అందరికీ యేసుక్రీస్తు వారి నామం పేరిట శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రభునందు ప్రేమైన దేవుని వారలారా, ఇలా మీ మధ్యకు రావడానికి ఒక ప్రత్యేకమైన కారణం ఉంది. అదే కారణంతోనే ఇలా సహోదరులుగా మేమందరము FMJC మినిస్ట్రీస్లో నేను, దైవ సేవకులు అనిల్ అన్న గారు, ఒనేసిమన్న గారు పరిచర్య చేస్తుంటాము. ఇప్పటికే మీరు చాలాసార్లు మా పరిచర్య గురించిన వాక్యాలు మీరు యూట్యూబ్లో చూసే ఉంటారు. ఇలా మీ మధ్యకు రావడానికి ఒక ప్రత్యేకమైన కారణం ఉంది. ఏంటంటే, మొదటగా ఒక విషయాన్ని చెప్పి మీకు నేను చెప్పాలనుకున్న విషయాన్ని చెప్తాను. మేము కడప డిస్టిక్లో ప్రొద్దుటూరు అనే ప్రాంతంలో సేవా పరిచర్యను చేస్తూ ఉంటాము. గత మీరు కొన్నేళ్ళకు ఒక 5-6 ఏళ్ళుగా యూట్యూబ్లో చాలా చక్కగా జరుగుతున్న ఈ పరిచర్యను మీరు చూస్తున్నారు. చాలామంది మీలో కామెంట్ చేసిన వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. మా పరిచర్య ఏంటో తెలుసు, మేము చేస్తున్న ఈ కష్టం ఏంటో మీరు చాలాసార్లు ప్రత్యక్షంగా చూసిన వాళ్ళే. ప్రత్యేకంగా ఈరోజు ఇలా మీ మధ్యకు రావడానికి కారణం ఏంటంటే, మేము ఒకప్పుడు 2 ఏళ్ల కిందట గొప్పగా, అంటే పరిస్థితులను బట్టి చాలా బాగా చేసేవాళ్ళం పరిచర్య. ఈ మధ్య కాలంలో మన దగ్గర వస్తువుల కొరతతో పల్లెల్లో, మారుమూల పల్లెల్లో జరుగుతున్న పల్లెల పరిచర్య, ఈ సంఘంలో కొన్ని పరిస్థితులు పరిచర్యకు కాస్త వెనక్కి లాగుతున్నాయి. మా పరిస్థితి ఎలా ఉందంటే, యుద్ధం చేయడానికి సైనికులంగా సిద్ధంగా ఉన్నాం, కానీ ఆయుధాలు సరిగా లేవు. అది మా పరిస్థితి. నేను కానీ, దైవ సేవకులు కానీ, ఒనేసిమన్న కానీ, వాక్యం మీరు చక్కగా వింటున్నారు, అర్థమైంది. పరిస్థితి ఎట్టుందంటే, మేము గొప్పగా చేయడానికి మేము రెడీగా ఉన్నాం, కానీ ఆ పరిచర్య ముందుకు తీసుకొని పోయే వస్తువులు మన దగ్గర సరిగా లేక ఇబ్బంది పడుతున్నాము. అటు గురించే మీ దగ్గర నేను మాట్లాడదామని ఆశపడుతున్నాను. ఏంటంటే, ప్రభునందు ప్రేమైన దేవుని వారలారా, మొదటగా నేను ఈరోజు ప్రార్థన చేసుకొని విశ్వాసంతో దేవుని దగ్గరికి మేము రావడానికి కారణం ఏంటంటే, దేవుని సన్నిధానంలో మీ ముందుకు రావడానికి ప్రత్యేకమైన కారణం ఏంటంటే, మిమ్మల్ని నమ్మి దేవుని మీద నమ్మకంతో విశ్వాసంతో మిమ్మల్ని అందరినీ అడుగుతున్నాను. మొదట ఈ పరిచర్యకు చాలా అంటే చాలా అవసరాలు ఉన్నాయి. మేమైనా కానీ ఏదైనా కానీ ఓపెన్గానే మాట్లాడతాం, ఏదైనా కానీ హృదయపూర్వకంగా మాట్లాడుతున్నాం. మేమందరం కలిసి ఈ సేవ చేస్తున్నాము. ఈ సేవలో ఈ లోటుపాట్లు కూడా లేకపోతే గొప్పగా సేవ చేయాలి అని ఎంతో ఆనందంగా ఉంటుంది. మన ఇక్కడ ఒక చిన్న మీటింగ్ మాదిరి పెడితే అక్కడ కార్డ్లెస్ మైక్ లేక ఎంత దారుణంగా ఉందంటే, వాళ్ళని అడిగి వీళ్ళని అడిగి రెంట్ అడుగుదామంటే వాళ్ళు ఇవ్వక ఎంత ఇబ్బంది పడ్డామంటే అంత ఇబ్బంది పడ్డాం. అంటే ఒక చిన్న కార్డ్లెస్ మైక్ దగ్గరనే మీటింగ్ ఎంత డిస్టర్బ్ అయిందంటే అంత డిస్టర్బ్ అయింది. ఆ రోజు అనుకున్నాము, సేవ చేయడానికి మనం సిద్ధంగా ఉన్నా యుద్ధం చేయడానికి సరైన ఆయుధాలు లేకపోతే పరిచర్య సక్రమంగా జరగదు అనుకున్న తర్వాతే ఒక విశ్వాసంతో దేవుని సన్నిధానంలో మీ మధ్యకు వచ్చి నిలబడ్డాము. ప్రభునందు ప్రేమైన దేవుని వారలారా, పరిచర్య కోసం ఇక్కడ చాలా అంటే చాలా అవసరాలు ఉన్నాయి. ఇక్కడ మనకు ఆంప్లిఫైర్ కానీ, మిక్సర్ బోర్డులు కానీ, సౌండ్ సిస్టమ్ కానీ, మైక్ సెట్స్ కానీ, ఇవి చాలా ఇబ్బందిగా ఉంది. ప్రత్యేకంగా ఇప్పుడు మీరు వాక్యం వింటున్నారు చూసినా, ఇక్కడ ఒక చిన్న టేబుల్ లాంటిది ఉంది. అసలు ఒక పోడియం సరైనది పోడియం లేదు. ఎన్నోసార్లు వాక్యం చెప్పేటప్పుడు చూసే వాళ్ళకు, ఎందుకంటే మనుషులు పై రూపాన్ని లక్ష్య పెడతారు. మీరైతే చక్కగా వాక్యం మనసారా అంగీకరిస్తున్నారు, కానీ మనుషులు పై రూపాన్ని లక్ష్య పెడుతున్నారు. అందుకోసమే పైకి కనపడేది అది పోడియం అంటే మన బైబిల్ పెట్టుకోవడానికి ఎంత ఇబ్బందిగా ఉంది. ప్రతిసారి ఇలా కిందికి వంగడానికి ఎంత ఇబ్బంది అంటే అంత ఇబ్బందిగా ఉంది. ఆ పోడియం లేక, సౌండ్ సిస్టమ్ సరిగా లేక, మనం ఏదో ఒక విలేజ్కి వెళ్తే అక్కడ లైటింగ్ సరిగా లేక మీటింగ్ పెట్టలేకపోతున్నాం. అంటే ఆ లైటింగ్ సరిగా లేక ఒక సరైన స్టేజ్ లేదు. ఇప్పుడు పరిస్థితులు మీకు అందరికీ తెలుసు. ఒక ప్రాంతానికి వెళ్ళి మరీ ఎట్టున్నా కానీ పోయి వాక్యం ప్రకటిద్దామని మీటింగ్ పెడితే ఒక మ్యూజిక్ అంటే కీబోర్డు రిథమ్ ప్యాడ్ లేకపోతే అసలు వచ్చి కూర్చునేవారు లేరు మెయిన్గా. అట్టున్నాయి పరిస్థితులు ఇప్పుడు. అదేదో అంత దారుణంగా ఉంది. మాకు కూడా దేవుని సన్నిధానంలో ఆరాధించాలి, గొప్పగా చేయాలి, దేవుని స్తుతించాలని అంటే సరైన కీబోర్డు లేదు, రిథమ్ ప్యాడ్ లేదు. మన పిల్లలు ఉన్నారు నేర్చుకోవడానికి, కానీ ఆ వస్తువులు సరిగా లేవు. అందుకోసమే వీటన్నిటి గురించి మేము లెక్కలేస్తే అర్థమైందంటే సుమారుగా ఒక 3 లక్షల వరకు, 3 నుంచి 4 లక్షల వరకు ఖర్చు అవుతుంది. మిమ్మల్ని ఏదో బలవంతంగా ఇప్పుడే ఉన్నదంతా వేసేయండి అని నేను అడగను. మొదట మీకు చెప్పే విషయం ఏంటంటే, మొదట మిమ్మల్ని దేవుడు ప్రేరేపించిన కలది వస్తు రూపంలో సహాయం చేయండి. ఫస్ట్ మీరు ఏ విధంగా సహాయం చేస్తారు? మీరు కీబోర్డు సహాయం చేస్తారా, రిథమ్ ప్యాడ్ సహాయం చేస్తారా, ఆంప్లిఫైరా, లేదంటే మైక్ సెట్లా, కార్డ్లెస్ మైక్లా, మిక్చర్ బోర్డా, అది స్టేజ్ అంటే మీటింగ్ పెట్టడానికి ఒక స్టేజా, లేకపోతే లైటింగా, అది ఒక సెల్ ఫోన్, అది కెమెరా పెడతాను చూస్తున్నారు ఆ స్టాండ్సా, మీరు ఏదైతే మీరు సహాయం చేయగలరో వస్తు రూపంలో దయచేసి మొదటగా మీరు సహాయం చేయండి. ఎందుకంటే మేము మీ నుంచి డబ్బులు ఎక్స్పెక్ట్ చేయడంలే, మాకు వస్తువులు కావాలి. ఎందుకంటే సేవ చేయడానికి ఆయుధాలు కావాలని అడుగుతున్నాము తప్ప ఇంకొకటి ఏం లేదు. ప్రత్యేకంగా ఇంకొక విషయము, మన చెల్లెలి చాలా సెల్ ఫోన్లో ఇప్పుడు మీరు వింటున్న వాక్యాలన్నీ ఒక చిన్న సెల్ ఫోన్లో రికార్డ్ చేసి అందులోనే ఎడిటింగ్ చేసి చాలా ఇబ్బంది పడుతుంది రాత్రి అంతా చెల్లెలి. వీలైనంత వరకు ఒక మంచి ల్యాప్టాప్ తీసుకొని చెల్లెలికి ఇస్తే చేసుకుంటూ వీడియోలన్నీ ఎడిటింగ్ చేస్తూ కష్టపడుతుంటుంది. మన చెల్లెలి జ్ఞానశ్రీ మీకు అందరికీ తెలిసే ఉంటుంది, వాక్యం కూడా చెబుతుంటుంది. చాలా ప్రయాసాలతో ఇవన్నీ జరుగుతున్నాయి. వీటన్నిటికీ చాలా అవసరాలు ఉన్నాయి. మొదట దేవుడు మిమ్మల్ని ప్రేరేపించిన కొలది వస్తు రూపంలో సహాయం చేయండి. ఇంకొకటి కొంతమంది చిన్న సలహా ఏంటంటే, మీ ఇంట్లో ఆల్రెడీ మీ పిల్లల కోసమో ఎవరి కోసమో కీబోర్డు రిథమ్ ప్యాడ్లు తీసుకొని పక్కన పెట్టింటారు. ఒకవేళ మీరు వాడకుండా పక్కన పెట్టింటారు, అది కొత్తదే, అది మంచిదే, చర్చిలకు ఉపయోగపడేదే, మీరు వాడకుండా పక్కన పెట్టింటారు. అలాంటి వస్తువులైనా మీరు ఆ దగ్గరలో ఉన్న ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గరికి వెళ్ళి మీ దగ్గరలో ఉన్న ఆర్టీసీ బస్ స్టాండ్కు దాన్ని పార్సల్ చేసి మా దగ్గరికి పంపించాను అనుకోండి, ఇక్కడ వాడుకుంటాం చక్కగా దేవునిలో. అది ఏ వస్తువు అయినా కానీ ఇది చర్చిలకి వస్తువు ఉపయోగపడుతుంది అని ఏదైనా మీ ఇంట్లో ఉంటే, అది చివరకు వృద్ధులు మామూలుగా చైర్స్ ఉంటాయి చూసినారా, చైర్ ఉన్నా కానీ పర్లేదు, ఏదున్నా పర్లేదు, మీ దగ్గర వస్తువు ఉంది, ఇది చర్చిలకు ఉపయోగపడుతుంది అంటే ఖచ్చితంగా అది పంపించండి. చైర్లు కూడా లేక ఇది చాలా ఇబ్బంది పడతాయి ఎంతోమంది. ఒకసారి గంట 2 గంటలు వాక్యం లేట్ అయింది అనుకోండి, పిల్లలు కింద కూర్చోవడానికి చాలా అంటే చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే నిలబడి వాక్యం చెప్పే వాళ్ళకి మాకు బాగా అర్థమవుతుంటుంది. వాళ్ళు నలిగిపోతుంటే ఇంకాస్త 10 నిమిషాలు చెప్పాలన్నా కానీ మనసు రాదు.
అందుకోసమే మీ దగ్గర ఏ వస్తువులు ఉంటే వస్తువు రూపంలో సహాయం చేయండి. మీ ఇంట్లో ఉన్నవైనా సహాయం చేయండి. లేదు మీ దగ్గర డబ్బులు ఉన్నాయి, డబ్బులు పంపించే మనసు లేకపోతే మీరే ఒక వస్తువు కొని దాన్ని పార్సల్ చేయండి. కడప డిస్టిక్లో ప్రొద్దుటూరు అనే ఆర్టీసీ బస్ స్టాండ్లకు మీకు ఒక నెంబర్ ఇస్తాను, దానికి కాల్ చేయండి. ఆ కాల్ చేసిన తర్వాత ఆ నెంబర్ చెప్పిన తర్వాత డీటెయిల్స్ అన్నీ చెప్తాను, దానికి పార్సల్ చేసేయండి. మేము ఇక్కడ ఖచ్చితంగా దేవుని సేవలో గొప్పగా వాడుకుంటాం ప్రియమైన దేవుని వారు. ఇంకోటి, మొదట వస్తు రూపంలో చేయండి. లేకపోతే అంత పెద్ద అమౌంట్ ఒక యాంప్లిఫైయర్ అంటే సుమారుగా చాలా ఎక్కువ అవుతుంది. అంత పెట్టలేను బ్రదర్ అంటే నీకు ఉన్న కాడికే, మీ దగ్గర ఉన్న దగ్గరికే విశ్వాసంతో ప్రేమతో ఇచ్చేది 2 కాసులైనా కానీ మాకు చాలు. మేము అనుకున్నాము పక్కనోళ్ళు అక్రమంగా సంపాదించి ఇచ్చే వాటిలో ఒకసారి ఒక వ్యక్తి మాకు తారసపడ్డాడు. ఆ వ్యక్తి అదేదో మట్కా అంటుంటారు చూసారు, మట్కా ఆడి డబ్బులు వచ్చాయి. డబ్బులు వచ్చిన తర్వాత నేను సేవకి ఇస్తానని చెప్పాడు. మాతో పరిచర్య చేస్తున్న ఒక సేవకుడు ఒక మంచి మాట అన్నాడు, నువ్వు అక్రమంగా సంపాదించేది మాకొద్దు, నిజాయితీగా సంపాదించే 2 కాసులైనా కానీ అదే సేవలో వాడుకుంటారు, నీది వద్దని చెప్పేశాడు ఒకటే మాట. అదే మాటనే స్ఫూర్తిదాయకంగా మేము ఉన్నాము. వేరే వాళ్ళని అడగను, వాడేదో అక్రమంగా సంపాదించి అవన్నీ వద్దు, మీరు దేవుని పిల్లలు, మనం పరిచర్య చేస్తున్నాం, మీరు పంపించేది 2 కాసులే మాకు చాలు. అది ఒక రోజుతో అయ్యేది కాదు, ఒక సంవత్సరం అంతా వీటికంటూ ఒక అకౌంట్ క్రియేట్ చేసాము, బ్యాంకులో అకౌంట్ చేసాము. మీరు పంపించేదంతా అకౌంట్లో పడుతుంది, అందులో ఉన్న ప్రతి రూపాయి మేము సేవలో వాడతాం. మేమందరం హృదయపూర్వకంగా దేవుని సన్నిధానంలో మాట ఇస్తున్నాము. మీరు పంపించే ప్రతి రూపాయికి దేవుని సన్నిధానంలో ఖచ్చితంగా లెక్క అప్పచెప్తాం. ఈ మాట విషయంలో ఎట్టి పరిస్థితుల్లో మేము వెనకడుగు వేసేదే లేదు. ఇది దేవుని సన్నిధానంలో మేము మాట్లాడుతున్న మాట. మీరు వస్తు రూపంలో సహాయం చేస్తే చేయండి, ఒకవేళ కుదరకపోతే మీ దగ్గర 10 రూపాయలు ఉందా, 10 రూపాయలైనా దాంట్లో వేసేయండి, ఫోన్పేలో 10 రూపాయలైనా పడిపోతుంది. ఎంత 100 ఉందా, 1000 ఉందా, ఎంత ఉంటే అంత వేస్తూ ఉండండి. ఈ సంవత్సరం అంతా పోగేసి వస్తువులన్నీ తీసుకొని ఆ లోపు గొప్పగా ఇంకా వెనకడుగు వేయకుండా చచ్చేంత వరకు నమ్మకమైన సేవ చేయాలని మేమంతా ఆశపడుతున్నాము. మీ మీద నమ్మకంతో ఆధారపడుతూ విశ్వాసంతో మిమ్మల్ని అడుగుతున్నాము. అన్యగా భావించకండి, తప్పుగా భావించకండి. ఇది ఏదో దానికి కాదు, దేవుని కొరకు మాత్రమే, దేవుని సేవ కొరకు మాత్రమే. ఇది మనసులో పెట్టుకొని మీకు ఒక నెంబర్ ఇస్తాము. ఆ నెంబర్ని ఏం చేస్తారంటే ప్రతిసారి మీకు ఎంత తోస్తే ఈ సంవత్సరం అంతా ఎప్పుడు కుదిరితే అప్పుడు మీరు ఎంతోమందికి సహాయం చేస్తుంటారు, పెద్ద పెద్ద పాస్టర్లు చేస్తుంటారు కదా, చేయండి. మనం చేయొద్దు అని చెప్పాను. మీరు చేయకపోయినా అక్కడేం తక్కువ కాదు, నేను ఓపెన్గానే మాట్లాడు. మీరు చేయకపోయినా అక్కడ తక్కువ కాదు, కానీ ఇక్కడ చేస్తే ఇక్కడ గొప్పగా సేవ జరుగుతుంది. అది ఒక్కటి మనసులో పెట్టుకోండి. మీరు ఎప్పటికీ దీన్ని అన్యగా భావించకండి, తప్పుగా కూడా భావించకండి. హృదయంలో పెట్టుకొని దేవుని సేవ కొరకు మీ యొక్క ఆర్థిక సహాయాన్ని మేము అడుగుతున్నాము. ఆ రోజు పేతురు గారు పౌలు గారిని అడిగారు చూసినారా, మా దగ్గర అవసరాలు ఉన్నాయి, మాకు సహాయం చేయడానికి పేతురు గారు ఎలా అయితే అడిగాడో పౌలు గారిని, ఒక ఆత్మీయులమైన మేము దేవుని పక్షాన ఒక సేవకులుగా ఇక్కడ అవసరాలు ఉన్నాయి, అవసరాన్ని బట్టి మాత్రమే అడుగుతున్నాము. ఇక ఏ రోజు మిమ్మల్ని ఏ దానికి అడిగిన వాళ్ళము కాదు, అడగాల్సిన అవసరం కూడా లేదు. అన్నీ మనకు సమకూరాయి అనుకోండి, ఇంకా దేని గురించి మనము అడగము, పట్టించుకోము. కాబట్టి ఇది మనసులో పెట్టుకొని మీకు ఎంత కుదిరితే అంత ప్రతి నెలకింతైనా కానీ ఎప్పుడు కుదిరితే మీ దగ్గర డబ్బులు ఉన్నాయా, అక్కడిక్కడ ఖర్చు అయిపోతున్నాయా అనుకోకుండా దాంట్లో వేసేయండి సేవ కోసం. అప్పుడు చక్కగా ఉంటుంది ప్రియమైన దేవుని వారలారా. ఇది మీరు మనసులో పెట్టుకొని ఇది ఒక్కటి మీ హృదయపూర్వకంగా పెట్టుకొని ప్రార్థన చేసి, ఇంకొకటి నేను చెప్పడం మర్చిపోయాను, మీరు ప్రతి అంటే ఈ సంవత్సరం అంతా ఇక్కడ సేవ జరుగుతున్న ఈ వస్తువుల కోసం ఖచ్చితంగా మిమ్మల్ని ప్రార్థన సహకారాన్ని మేము అడుగుతున్నాం. ఎందుకంటే ప్రార్థనతోనే సమస్తము జరుగుతుంది. మీ ప్రార్థనే ఎవరినో ఒకరిని ప్రేరేపిస్తుంది, మీ ప్రార్థన ఇంకొకరిని ప్రేరేపిస్తుంది. కానీ ప్రార్థన ఎట్టి పరిస్థితుల్లో విడిచిపెట్టకండి. ఈ సంవత్సరం అంతా ప్రార్థన చేయడం ఏం కాదు. ఎందుకంటే సంవత్సరం అయ్యేలోపు మనం అనుకున్న డబ్బులు మనకు వస్తే దేవుని నాకైతే నమ్మకం ఉంది. ఎందుకంటే నేను విశ్వాసంతో ఉన్నాము, మేమందరము విశ్వాసంతోనే మీతో మాట్లాడుతున్నాము. దేవుడిచ్చిన ఆ గొప్ప విశ్వాసంతో మీ ముందుకు వచ్చి నిలబడ్డాము. ఖచ్చితంగా ఇది దేవుడు జరిగిస్తాడు. ఖచ్చితంగా దేవుని నామ మహిమార్థమై మళ్ళీ పరిచర్య గొప్పగా సాగుతుందని మిమ్మల్ని అందరినీ ప్రేమతో మనవి చేస్తున్నాం. ప్రత్యేకంగా ప్రార్థన మర్చిపోకండి. మీ వంతు ఆర్థిక సహాయాన్ని మాత్రం మర్చిపోకుండా ఖచ్చితంగా దేవుని పనిలో సహకరిస్తారని ఆశపడుతూ యేసుక్రీస్తు వారి నామం పేరట మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా మనవి చేస్తున్నాము.
ప్రియులారా, ప్రభు పేరిట అందరికీ వందనాలు. మరి ఇంతగా మేము అడుగుతున్నామంటే <clears throat> పరిస్థితి ఎంత ఉందో ఒకసారి మీరు ఆలోచించండి. చాలామంది ఫోన్పే నెంబర్లు కింద వేసి మాకు ఇలా సహాయం చేయండి అంటారు. కానీ మేము ఏ ఫోన్పే నెంబరు స్క్రీన్ మీద వేయకుండా ఇదిగో మేము యథార్థంగా అడుగుతున్నాం, మాకు ఈ అవసరతలు ఉన్నాయి, ఈ అవసరతలు తీరాలి అంటే అంతా మీకు ఇవ్వమని చెప్పం, కానీ మీకు తోచినంత మా చేతుల్లో మేము తోచినంత మా ఆర్థిక శక్తి మేరకు మేము తీసుకుంటాము. అలాగే మీరు కూడా మీ శక్తి మేరకు ఇచ్చి ఈ కార్యక్రమాన్ని అంతా చక్కగా విజయవంతం చేయాలని మరి ప్రభు పేరిట కోరుకుంటున్నాము. మీరు ప్రార్థనలో ఖచ్చితంగా జ్ఞాపకం చేసుకోండి. ఇంకా భవిష్యత్తులో ఎన్నో కార్యక్రమాలు జరగవలసి ఉంది. మరి దేవుడు ఈ సంఘం ద్వారా మరి దైవజనుల ద్వారా ఎన్నో కార్యక్రమాలు ఇప్పటికీ జరిగిస్తున్నాడు. కానీ మేము స్వతహాగా మేము ఒక కార్యక్రమం పెద్దది చేయాలి అంటే మరి ఇవన్నీ చాలా లోటుగా ఉన్నాయి. జ్ఞాపకం చేసుకోండి. మేము ఇంకా పల్లె పల్లెల్లో పోవడానికే ఇంకా చేస్తున్నాం, కానీ బహిరంగ సభలు పెడితే ఈ మాటలకు అనేక మంది ఆకర్షించబడతారు, అనేక మంది దేవుడి వైపుకు తిరుగుతారు. అలా ఒకేసారి ఒక పెద్ద మీటింగ్ పెట్టి చెప్తే చాలామంది ఆత్మలు రక్షించబడతాయి. అంటే దీనికోసమే ఈ మాటలు అడుగుతున్నారు సహోదరులం అందరం కూడా. దయతో జ్ఞాపకం చేసుకోండి, ప్రార్థనలు జ్ఞాపకం చేసుకోండి. మరి మీరు ఎంతో ఖర్చు పెడతా ఉంటారు, అంటే వృధాగా ఎన్నో ఖర్చు పెడతా ఉంటారు. అందులో నుంచి కొంత తీసి మరి దేవుడికి అని పెడితే, ఇదో ఈ కార్యక్రమం కోసం అని పెడితే అది ఖచ్చితంగా విజయవంతం అవుతుంది. ఎందుకంటే అనవసరమైన వాటి కోసం అడగటం లేదు కాబట్టి, అవసరమైనది, చాలా అత్యవసరమైనది ఇది. ఒక పాపి రక్షించడం కోసం, దేవుడి రాజ్య సువార్త విస్తరించడం కోసం మాత్రమే మరి ఇలా అడగటం జరుగుతుంది. జ్ఞాపకం చేసుకోండి. ఎంతోమందికి మీరు పంపించా ఉంటారు. మరి వాళ్ళు గొప్ప గొప్ప వాళ్ళే అందరూ కూడా. వాళ్ళు ఒక కార్యక్రమానికే స్పాన్సర్ చేయమని అడుగుతారు. కానీ మేమేమంటే ఒక కార్యక్రమం కాదు, కానీ అందులో నుంచి కొంత తీసి మరి మీరు ఇక్కడ పంపిస్తే దేవుడి కార్యక్రమం బాగా జరుగుతుంది. మరి అందరూ కూడా చాలా పేదవాళ్ళే, ఇక్కడ పేదవాళ్ళుగా ఉన్నాం. కానీ మీకైతే మేము గొప్పోళ్ళుగానే కనపడవచ్చు, కానీ దూరంగా ఉన్నారు కాబట్టి మరి దగ్గరగా ఉన్న వాళ్ళకు మా పరిస్థితి అర్థమవుతుంది. దయతో జ్ఞాపకం చేసుకోండి. మేము అంటే అడిగి అడిగి మేము ఇవ్వాలన్న పరిస్థితుల్లోకి వచ్చామంటే ఎంత పరిస్థితులు ఇక్కడ ఇబ్బందికరంగా ఉన్నాయో ఆలోచించండి ఒకసారి. మరి దయతో ఇది మీరు వేరే విధంగా భావించకుండా ఖచ్చితంగా మీరు ప్రార్థనలో జ్ఞాపకం చేసుకొని మీ ఆర్థిక సహాయాన్ని అందించాలని ప్రభు పేరట మనవి చేసుకుంటున్నాం.
అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పేరిట మా హృదయపూర్వక వందనాలు చెల్లించుకుంటున్నాం. నిజంగా ప్రియులారా, దేవాది దేవుని యొక్క పని కోసం మాత్రమే మేము అడుగుతున్నాం, కానీ మా స్వార్థం కోసం కాదు, స్వలాభం కోసం కాదు. అది మీకు మా యొక్క పరిచర్యలోనే తెలిసి ఉంటుంది, జ్ఞాపకం చేసుకోనండి. దేవాది దేవుని పని చక్కగా జరగాలంటే ఖచ్చితంగా ఇప్పుడు ఇన్స్ట్రుమెంట్స్ అనేవి తప్పనిసరి అయిపోయింది. కాబట్టి వాటిని దృష్టిలో పెట్టుకొని మీరు సహకరించవలసినదిగా ప్రేమతో కోరుకుంటున్నాం. ఎందుకంటే ఆనాడు పౌలు గారు కూడా తన అవసరాలు తీర్చినటువంటి ఫిలిప్పీ సంఘంతో అంటాడు, ఇచ్చు విషయంలో కానీ పుచ్చుకునే విషయంలో కానీ మీరు చాలా బాగా ఉన్నారు మాతో అనేటువంటి మంచి మాట ఆయన ప్రస్తావిస్తారు. అందులో సహకరించినటువంటి ఇద్దరు పేర్లు కూడా మెన్షన్ చేసి వారి యొక్క పేర్లు జీవగ్రంథమందు రాయబడి ఉన్నవి అన్న మాట కూడా ప్రస్తావిస్తాడు. మనం కూడా సహకారులుగా ఉంటే ప్రభు కూడా మన మనస్సు చూసి మన పరిస్థితులన్నిటిలో కూడా ఆయన మనకు సహాయకారిగా ఉంటాడు. ఆ విషయాన్ని మీరు గమనించవలసినదిగా సేవ విషయమై మీరు ఆలోచించి మీకు తోచినంత వరకు మీరు చేయగలిగిన కాడికే, బలవంతం ఏం లేదు. కాబట్టి ఆ విషయాన్ని కొంచెం జ్ఞాపకమందు ఉంచుకొని ప్రార్థనాపూర్వకముగా ప్రేమతో దేవుని యొక్క సేవ నిమిత్తం సహకరించవలసినదిగా ప్రేమతో కోరుకుంటూ మాటలు ముగిస్తున్నాం.